కేంద్రంలోని BJP ఎవరినీ భయపెట్టబోదన్నారు మెదక్ MP Raghunandan Rao. నిజామాబాద్ పర్యటనలో brs MLC కవిత చేసిన వ్యాఖ్యలకు ఆయన కౌంటర్ ఇచ్చారు. తప్పు చేసిన వాళ్లు ఏ కలుగులో ఉన్నా దర్యాప్తు సంస్థలు పట్టుకొస్తాయన్నారు. ఎమ్మెల్సీ కవిత కేంద్రంపై తప్పుడు వ్యాఖ్యలు చేశారన్నారు Raghunandan Rao. జైలుకెళ్లి వచ్చినా కవిత తీరులో మార్పు రాలేదన్నారు ఎంపీ. వెంటనే కవిత తన వ్యాఖ్యలను వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేశారు. సంగారెడ్డి కలెక్టరేట్ దగ్గర ఆందోళన చేస్తున్న సర్వశిక్ష ఉద్యోగుల ఆందోళనకు Raghunandan Rao మద్దతు తెలిపారు.
పార్టీ భారత ప్రభుత్వం ఎవరిని భయపట్టించేదో ఎవరినో ఇల్లీగల్ గా అరెస్ట్ చేసే కార్యక్రమాల్ని కొనసాగించేది. ఇన్వెస్టిగేటింగ్ ఏజెన్సీస్ తప్పు చేసినటువంటి వ్యక్తుల్ని ఏ కలుగులో దాక్కున్నా వెలికి తీసుకొస్తాయి, పట్టుకొస్తాయి, జ్యుడిషియల్ కస్టడీకి రిమాండ్కి పంపిస్తాయి. తర్వాత ఏం చేయాలనేది న్యాయస్థానాలు చూస్తాయి. కాబట్టి సోదరి కవిత భారతీయ జనతా పార్టీ కేంద్ర ప్రభుత్వం మమ్మల్ని భయపట్టియాలని చూస్తుంది అని చేసినటువంటి కామెంట్స్ని విత్డ్రా చేసుకుంటే గౌరవప్రదంగా ఉంటుంది అనేది ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అట్లా భయపట్టించేది ఉంటే కవితనో కేటీఆర్నో హరీష్నో ఆలోచించాల్సిన అవసరం లేదు. తీసుకుపోతే కేసీఆర్ని కూడా తీసుకుపోయేటోళ్ళం అట్లా భయపట్టించాలనుకుంటే. కాబట్టి తప్పుడు వ్యాఖ్యానాలు వద్దు. చేసిన తప్పుడు పనులకి బరాబరి శిక్ష పడుతుంది. పోలీసు వాళ్ళు కేసు పెడతారు, కోర్టులకు తీసుకుపోతారు. దానికి భారతీయ జనతా పార్టీ ఏమో చేస్తుంది. ఇంతకుముందు కూడా సోదరి కవిత ఇట్లే మాట్లాడింది, మోడీలు ఈడీలు బోడీలు అని. టీఆర్ పోయించిన తర్వాత నన్ను అర్థమైందేమో అనుకున్నాం, మనుషులు మారుతారేమో
అలాగే బీసీల గురించి మాట్లాడే అర్హత కవితకు లేదన్నారు Raghunandan Rao. పదేళ్లు అధికారంలో ఉండి బీసీలను పట్టించుకోలేదని విమర్శించారు. ఈటెల రాజేందర్ను గెంటేశారన్నారు. బీఆర్ఎస్లో బీసీ నాయకులే లేరా అని ప్రశ్నిస్తూ చిత్తశుద్ధి ఉంటే ప్రతిపక్ష నేతగా బీసీ బిడ్డను ఎన్నుకోవాలన్నారు. brs తెలంగాణ ఉద్యమకారుల ఉసురు పోసుకుంటుందన్నారు BJP MP.
మాట్లాడుతా ఉన్నారు సోదరి కవిత గారు. బీసీలకు అన్యాయం జరిగింది, బీసీ గణన చేయాలి. పదేళ్ళు అధికారంలో ఉండి ఇలా నువ్వు అడుగుతున్న బీసీలకి మీ నాయన పది మంత్రి పదవులు ఇవ్వాల్సింది ఉండే, రెండు ఇయ్యలే మీరు. అందులో బీసీ బిడ్డను అర్ధాంతరంగా తీసి అవతల వారేసాడు మీ నాయన. కవిత ఆ రోజు నీ నోరు ఎందుకు మూతపడ్డది? గది మాట్లాడు చెల్లె, గౌరవంగా ఉంటది. అదే నువ్వు ఆడపిల్ల కాకపోయింటే ఖచ్చితంగా మంచి సమాధానం చెప్పేటాను నేను. ఇప్పటికైనా బీసీల గురించి మొసలి కన్నీరు, ఇంకా దేని గురించో మొసలి కన్నీరు మార్చే కార్యక్రమాన్ని సోదరి కవిత గారు మానుకోవాలి. పదేళ్ళ అధికారంలో ఉన్న trs పార్టీ రెండు మూడు మంత్రి పదవులు ఇచ్చి అందులో బీసీ బిడ్డలు ఎదుగుతుంటే ఓర్వలేక తీసి అవతల వారేసిరు ఈటల రాజేందర్ని. ఆ రోజు ఎడిపోయిన ఇలా నోర్లన్నీ. నిజాయితీగా ఉంటే మీ నాయన ఈ రోజుకైనా ప్రతిపక్ష పదవి హోదాని ఒక బీసీ బిడ్డకి ఇమ్మని చెప్పు. అందుకని మొసలి కన్నీరు బంద్ చేయండి. ఈ రాష్ట్రానికి పట్టిన దరిద్రం ఏమన్నా ఉందంటే అది trs పార్టీయే. తెలంగాణ ఉద్యమకారుల ఉసురు పోసుకున్నందుకు మంచోడు మౌనంగా ఏడిస్తే ఆ మంచోని కన్నీరే మీ కొంపకు తాకుతుందని చెప్తారు.